ఈరోజు నేను మన కిసాన్ drone కొన్న రైతు దగ్గరికి అయితే నేను వచ్చాను. అతన్ని ఏంటంటే రోజుకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తున్నారు, ఏంది అండ్ తన పేరు, అవన్నీ డీటెయిల్స్, ఎలా జరుగుతుంది, drone ఎలా నడుస్తుంది అని ఎంక్వైరీ కోసం అయితే వచ్చాను. సో ముందుగా మీ పేరు సార్?
ఓం ప్రకాష్ రెడ్డి.
ఓం ప్రకాష్ గారు, మీరు ఈ drone ఎన్ని రోజుల నుంచి యూస్ చేస్తున్నారు?
గత 7 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నా.
ఓకే, స్ప్రేయింగ్ అవన్నీ బాగా చేస్తున్నారా?
బ్రహ్మాండంగా ఉందండి.
రోజుకి ఎన్ని ఎకరాల దాకా స్ప్రే చేస్తున్నారు సార్?
ఒక 20 నుంచి 50 ఎకరాలు చేయగలుగుతున్నాం.
డ్రోన్లో ఏమన్నా ఇష్యూస్ వస్తున్నాయా మా కిసాన్ డ్రోన్స్లో మీకు?
drone పైలట్స్కు కొన్ని ఇబ్బందులు అనేది ఎదుర్కొంటున్నాము, చిన్న చిన్న ఇబ్బందులు. అవి కూడా ఎటువంటి ఇబ్బందులు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ drone fly కావడానికి, ల్యాండ్ కావడానికి కొన్ని ప్లేస్లలో చిన్న చిన్న గెట్లు ఉండడం వల్ల మనకు ఫ్లయింగ్, ల్యాండింగ్ కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
Okay sir.
So అటువంటిది కొన్ని పొలాలకు అంటే వెళ్ళలేకపోవడం, వెహికల్ వెళ్ళలేకపోవడం, ఎత్తుకెళ్ళడము, ఇట్లాంటి వల్లే ఉంటాయి.
Okay sir.
సో రానున్న భవిష్యత్తులో ప్రతి రైతు కూడా డ్రోను మొత్తం <clears throat> అంటే ఏదైతే పొలం ఉందో ఒక 4-5 ఎకరాలకు ఒక బెల్ట్ దగ్గర, 4-5 ఎకరాలకు ఒక బెల్ట్ దగ్గర మన helipad లాగా ల్యాండింగ్ ప్యాడ్ అనేది ఏర్పాటు చేసుకుంటే జస్ట్ ఒక 2 ఫీట్ల వెడల్పు అంత దూరంలో, అంటే వెడల్పాటి గెట్టు ఉన్నా పర్లేదు, లేదా అటువంటి గెట్టు లేని ప్రాసెస్లో, అంటే ల్యాండింగ్ ఇబ్బంది ప్లేస్లో మాత్రమే ఇటువంటి ఏర్పాటు చేసుకోగలిగితే కమింగ్ డేస్లలో ఎవరైనా drone కొనుక్కునే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు drone పైలటింగ్ అనేది చాలా సులువు అవుతుంది. రైతుకు కూడా మంచిగా నీట్గా పిచికారు చేయబడుతుంది. ఎక్కడైతే ల్యాండింగ్ అని ఫ్లయింగ్ అని లేదో drone పైలటింగ్ కొద్దిగా పైలటింగ్ ఇబ్బంది అవుతుంది కాబట్టి పిచికారు చేయడం కూడా ఇబ్బంది అవుతుంది.
సరే సార్. ఓకే, అర్థమైంది మీరు చెప్పింది అయితే నేను ఫ్యూచర్లో అరేంజ్ చేస్తాను సార్.
సో ఇది చాలా సింపుల్ సమస్యనే కానీ అప్కమింగ్ డేస్లో ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు.
చేద్దాం సార్, చేద్దాం సార్ తప్ప. ఓకే, ఈ స్మార్ట్ బ్యాటరీస్ ఎలా వర్క్ అవుతున్నాయి అన్నీ ఫైన్ ఓకే కదా?
స్మార్ట్ బ్యాటరీస్ వచ్చి ఫస్ట్ మేము 16,000 mAh battery వాడినాము. ఒక ఎకరాకు వచ్చేది.
ఓకే.
ఆ ఎకరా కాస్త బ్యాటరీ వీక్ అయినప్పుడు హాఫ్ ఎకరాకు వచ్చేది. అప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. అంటే ఒక రోజు ఒక 20 ఎకరాలు కొట్టాలంటే అది ఒక పెద్ద గగనంగా మారేది. ఈరోజు 20 ఎకరాలు 2 గంటల్లో కొట్టేస్తున్నాం.
ఓకే.
అంటే అక్కడ నుంచి మళ్ళీ 22,000 mAh batteries వచ్చినవి, అమ్మాయి అనుకున్నాం. అంటే 2 ఎకరాలు ఒక ఎట్ ఏ టైంలో పిచికారీ చేస్తున్నాం. ఒక 4 సెట్ల బ్యాటరీలు ఉంటే ఈజీగా 20 ఎకరాలు ఆ రోజు పిచికారీ చేయగలిగినాము. ఇప్పుడు ఏం జరిగిందంటే స్మార్ట్ బ్యాటరీ వచ్చినందుకు 3 నుంచి 4 ఎకరాలు, 5 ఎకరాలు కూడా స్ప్రే చేయగలుగుతున్నాం ఒక బ్యాటరీ తోటి. దాని ద్వారా 20 ఎకరాలు అనేది ఒక 4 సెట్ల బ్యాటరీలు ఉంటే ఒక 2 గంటల్లో పిచికారీ చేసేస్తున్నాం. సో ఒక ఎకరాకు 400 రూపాయలు, 500 రూపాయలు చొప్పున తీసుకుంటున్నాము.
ఓకే.
ఒక్కొక్క ఏరియాలోని బట్టి, ఆ బెల్ట్ని బట్టి కూడా ఈజీగా గిట్టుబాటు అవుతుంది.